ఓం శ్రీశైలేశదయాపాత్రం ధిభక్తాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములతో ఈరోజు భగవద్గీత 4వ అధ్యాయం 13వ శ్లోకం నుంచి ప్రారంభించుకుందాం. చాతుర్వర్ణం మయా స్పష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాం. చాతుర్వర్ణం మయా స్పష్టం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారం అపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. ఈ పదాలన్నీ కలిపితే చక్కటి శ్లోకం వస్తుంది. చాతుర్వర్ణం అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే 4 వర్ణాల సమూహం. గుణకర్మ విభాగశః అంటే గుణాల చేత మరి కర్మల చేత విభాగాలను అనుసరించి, మయా అంటే నా చేత, సృష్టం అంటే సృష్టించబడినవి. ఇక్కడ భగవాన్ వాచ, కృష్ణులు వారు ఏమంటున్నారంటే, ఓ అర్జున, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే 4 వర్ణాల సముదాయం గుణకర్మల విభాగాన్ని అనుసరించి నా చేత సృష్టించబడింది. ఈ రకమైన సృష్టి రచనకు కర్తను నేనే అయినప్పటికీ నాశరహితమైన నన్ను అకర్తగానే నువ్వు తెలుసుకో. ఎక్కడెక్కడ ఈ శ్లోకంలో మాం మయి అని వచ్చినా అవి ధ్యానానికి అంటే ఆత్మకు సూచికలు అని మనం గుర్తించుకోవాలి. అది కృష్ణుడికి సూచికలు కాదు. వర్ణం అంటే ఏంటి? రంగు. రంగు అంటే మనిషి యొక్క ఆరా రంగు అని అర్థం. వర్ణం అంటే రంగు, ఆరా అంటే ఆస్ట్రల్ బాడీ అంటే మనోమయ కోసము. ఆత్మ మన లోపల ఆత్మ యొక్క ఉన్నతిని బట్టి ఆరా రంగులు మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనస్సు కోపంగా ఉన్నప్పుడు అంటే క్రోధంగా ఉన్నప్పుడు ఆరా నల్లటి ఎర్ర రంగు కలిగి ఉంటుంది. అదే మనస్సు లేకిగా ఉన్నప్పుడు నల్లటి ఆకుపచ్చ రంగును కలిగి ఉంటుంది. ఆ రంగులను శూద్రవర్ణంగా అంటే తమో గుణంగా అభివర్ణించారు.
కొంతమంది గుడ్డిగా నేనే సత్యము అని వాదిస్తున్నప్పుడు నల్లటి ఆరెంజ్ రంగును కలిగి ఉంటుంది. ఈ రంగును అంటే నల్లటి ఆకుపచ్చ రంగును వైశ్యవర్ణంగా అంటే రజోగుణంగా అభివర్ణించారు. అన్నీ నాకే తెలుసు అని కొంతమంది నేనే సత్యం అని మాట్లాడుతూ ఉంటారు. అది రజోగుణం అన్నమాట. మనస్సు నాకు తెలియదు అని ఒప్పుకున్నప్పుడు నిర్మలమైన ఊదా నీలి రంగును కలిగి ఉంటుంది. పునర్జన్మ మరి కర్మ సిద్ధాంతాల అవగాహనకు వచ్చినప్పుడు మన ఆర వైలెట్ రంగును కలిగి ఉంటుంది. ముముక్షువుగా మారి తీవ్ర సత్య శోధన కలిగినప్పుడు ఇండిగో రంగును కలిగి ఉంటుంది. ఈ రంగులను క్షత్రియ వర్ణంగా అంటే సాత్విక వర్ణంగా అభివర్ణించారు. మనస్సు పూర్తిగా శుద్ధమైపోయినప్పుడు అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నప్పుడు పసుపు పచ్చ బంగారు వర్ణాన్ని కలిగి ఉంటుంది. ఈ రంగును బ్రాహ్మణ వర్ణంగా, శుద్ధ సాత్వికంగా లేదా నిర్గుణంగా అభివర్ణించారు. దివ్య చక్షువుతోనే యోగులు ఈ రంగులను అనేక మానవులలో దర్శిస్తారు. అంటే మూడవ కంటితో మనలోని ఈ ఆరా రంగులను యోగులు వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అంతర్గుణాన్ని బట్టి బహిర్కర్మ సదా వ్యక్తమవుతూనే ఉంటుంది. బహిర్కర్మను బట్టి అంతర్గుణం బుద్ధికి గ్రాహ్యం అంటే కనిపిస్తూ ఉంటుంది. తమో గుణంలో ఉన్న వారిని శూద్రులుగా, రజోగుణంలో ఉన్న వారిని వైశ్యులుగా, సాత్విక గుణంలోని వారిని క్షత్రియులుగా, శుద్ధ సాత్విక లేదా నిర్గుణం వారిని బ్రాహ్మణులుగా పూర్వపురుషులు సమాజాన్ని 4 విభాగాలుగా విభజించారు. పైన ఉన్న మాస్టర్స్ అంటే దేవుళ్ళు ఎప్పుడూ క్రింద ఉన్న మానవుల యొక్క గుణకర్మలను నిర్దేశించరు. ఎవరి గుణకర్మలను వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు. మన గుణం ఎలా ఉంటే దానిని బట్టి మనం ఎవరమో నిర్ణయించబడుతున్నాం. అంటే బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులు అయిపోము. మనకి బ్రహ్మజ్ఞానం కలిగి ఉంటేనే బ్రాహ్మణులం అవుతాము. మనలో క్షాత్రగుణం కలిగి ఉంటేనే క్షత్రియులము. పిరికితనంతో భయపడుతూ జీవించేవాడు రాజుగారికి పుట్టినా వాడు క్షత్రియుడు అవలేడు. ఎంత వైశ్య ధనవంతులు ఇంట్లో పుట్టినా తృప్తి అనేది లేకపోతే ఎన్నడూ వైశ్యుడు అనిపించుకోడు. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. కాబట్టి మనల్ని మనమే సృష్టించుకుంటున్నాం. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాము. మన వాస్తవాన్ని మనమే తయారు చేసుకుంటున్నాము.
నేను ఆత్మ అన్న పదార్థం ఒక పక్క నిరంతరం మన గుణకర్మలను సృష్టించుకుంటున్నా, మరొక ప్రక్క దేనిని సృష్టించని, దేనికి కర్తగాని అవినాశి అయిన అవ్యయమైన మూల పదార్థము అని కూడా తెలుసుకోవాలి. అదే అసలైన జ్ఞానము. అంటే ప్రతి నేను కూడా, ప్రతి ఆత్మ కూడా ఒక పక్క సృష్టికర్త, మరొక ప్రక్క సృష్టి యొక్క సాక్షి. చక్కగా అఖండమైన జ్ఞానాన్ని మనకి కృష్ణుల వారు ఈ శ్లోకంలో అందించారు మాస్టర్స్. ఇప్పుడు తర్వాత శ్లోకానికి వెళ్దాం. 4వ అధ్యాయం 18వ శ్లోకం. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత కర్మ కృత్స కర్మ కృత్. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాము. కర్మణి అకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః సహ బుద్ధిమాన్ మనుష్యేషు సహ యుక్తః కృత్స కర్మ కుత్. యహ అంటే ఎవరైతే, కర్మని అంటే కర్మలో, పశ్యేత్ అంటే అకర్మని చూస్తాడో, సహ అంటే అతడు, మనుష్యేషు అంటే మనుష్యులలో, బుద్ధిమాన్ అంటే బుద్ధి కలిగిన వాడు, సహ అంటే అతడే సమస్త కర్మలను చేసేవాడు, సరి అయినవాడు. ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. ఓ అర్జున, కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను దర్శించేవాడే బుద్ధిమంతుడు. అతడు సర్వకర్మలను ఆచరించినట్లే. మరింత వివరణ తెలుసుకుందాం. ఏ మానవుడైతే కర్మలలో అకర్మను, అకర్మలో కర్మను చూస్తున్నాడో అతడు మనుష్యుల్లో బుద్ధిమంతుడైనవాడు. అతడే ఒక యోగయుక్తుడై సమస్త కర్మలను ఆచరిస్తున్నవాడు అవుతున్నాడు. ఇప్పుడు ఒకానొక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన శారీరకపరమైన, కుటుంబపరమైన, సామాజిక పరమైన ధర్మాలు నిర్వర్తించే క్రమంలో బాహ్యంగా కంటికి కనిపించే వ్యవహార కర్మలు అంటారు దాన్ని. తన కుటుంబం కోసం కష్టపడుతున్నాడు కాబట్టి మనం మన మనస్సుల్లో కలిగే భావాలు, ఆలోచనలే అంతర్కర్మలు అవుతాయి. మనస్సులో సూక్ష్మ రూపంలో ఆలోచనలుగా ఉన్న అంతఃకర్మలే శక్తి సమకూర్చుకుని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మల రూపంలోకి రూపాంతరం చెందుతాయి. అంటే మన ఆలోచనలే బయట అది వాస్తవ రూపం దాల్చి సృష్టించబడుతూ ఉంటాయి.
కనుక కర్మల వెనుక ఉన్న భావాలు పవిత్రంగా నిర్మాణాత్మకంగా ఉంటే అవి ఐహిక పురోభివృద్ధికి, ఆముష్మిక ఆత్మాభివృద్ధికి దోహదం చేస్తాయి. కర్మలను ఆచరించేటప్పుడు మనస్సులో సమత్వ భావాన్ని స్థిరపరచుకుని కర్మఫల ఆసక్తిని, అత్యాశలను విడిచి అహంకారరహితంగా సాక్షీభూతంగా ఉండి కర్మలు చేస్తే అవి బంధాలను కరిగించలేవు. మనం సాక్షితత్వంగా ఉండి ఏదైనా పనులు చేస్తే అవి బంధాలను మనకు కలిగించవు. ఆ రకంగా కర్మలు చేయడమే దాన్ని ఏమంటారు? కర్మలలో అకర్మని చూడటం అవుతుంది. కర్మలను చేస్తూ కూడా, అంటే పనులను చేస్తూ కూడా కర్మ బంధాల్లో చిక్కుకోకుండా ఉండడం అనేది కర్మలలో అకర్మ అవుతుంది. కర్మ చేస్తూ ఉండిపోవాలి, దాని ఫలితాన్ని ఆశించకూడదు, ఆ కర్మలో బందీ అయిపోకూడదు. అప్పుడే అకర్మగా ఉండగలము. ధ్యానమే అసలైన కర్మ. ఇది తెలుసుకుని ధ్యానం చేయడమే అకర్మలో కర్మని చూడటము. ఏ పని చేయకుండా ఊరికే కళ్ళు మూసుకుని కూర్చున్నారు అనుకునే ధ్యానంలోనే నిజమైన కర్మను చూడగలగాలి. బాహ్యంగా చేసే ఈ కర్మలన్నిటికీ, అంటే మనం బయట చేసే ప్రాపంచిక పనులన్నీ కూడా వాస్తవానికి అకర్మల కిందే లెక్క. ధ్యానమే నిజమైన కర్మ అని తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు, యుక్త పురుషుడు. మనం బయట ప్రపంచంలో బోలు పనులు చేస్తున్నాము, బోలు కర్మలు, అవి సరియైన కర్మలు అనుకుంటూ ఉంటాం. కాదు, మనం కళ్ళు మూసినప్పుడు ధ్యాన సాధనలో కూర్చున్నామో అదే అసలైన నిజమైన కర్మ. ఇవన్నీ బాహ్యంలో చేసే పనులన్నీ కూడా సరి అయినవి కాదు, అవి అకర్మల కింద వస్తాయి. ఏది యుక్తమో ఏది అయుక్తమో తెలుసుకున్నవాడే యుక్త పురుషుడు. తన యొక్క సత్వరజోతమో గుణాలే వాటికి సంబంధించిన కర్మలను చేస్తున్నాయి కానీ నేనేమి చేయడం లేదు. తాను ఎల్లప్పుడూ ప్రతి కర్మకు సాక్షిభూతుడనే అని గ్రహించిన వాడే బుద్ధిమంతుడు. అంటే నాలో గుణాలే ఈ కర్మలను చేయిస్తున్నాయి, దానికి నాకేం సంబంధం లేదు, నేను సాక్షిగా చూస్తున్నాను అంతే అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే అసలైన బుద్ధిమంతులు. యోగులను అందరూ ఏమీ చేయని వాడిగా పరిగణిస్తారు. వాళ్ళు ఏం పని చేయట్లేదు, కళ్ళు మూసు కూర్చున్నారు, తపస్సు చేసుకుంటున్నారు అని పరిగణిస్తారు ప్రజలందరూ, సామాన్య ప్రజలందరూ. కానీ సాక్షిభూతులుగా ఉండటమే నిజమైన కర్మ అని యోగికి తెలుసు. కృత్సకర్మకృత్ అంటే చేయవలసిందంతా చేసేసి పొందవలసిందంతా పొందినవాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ వేదవ్యాసుల వారు చేయవలసింది ఏమీ మిగలలేదు. వారు చేయవలసిందంతా చేసేసారు, పొందవలసిందంతా పొందినవారు. వారు వాసనాబద్ధులు కారు, వాసనారహితులు. కనుక వారిది జన్మ అనరు, వారిది అవతారము అంటారు. శ్రీకృష్ణ అవతారం అలా అవతారం అంటారు. వారు అవతరించినది లోకానికి మార్గదర్శకత్వం కోసమే.
వేదవ్యాసుల వారు, నారద మహర్షి వీళ్ళందరూ అవతరించినది లోకానికి మార్గదర్శకత్వం వహించడానికే. చక్కటి జ్ఞానం తెలుసుకున్నాం కదా మాస్టర్స్. ఇప్పుడు తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. 4వ అధ్యాయం 19వ శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణాం తమాహు పండితం బుధాః. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణాం తం ఆహుః పండితం బుధాః. యస్య అంటే ఎవరి యొక్క, సర్వే అంటే సమస్త, సమారంభాః అంటే కర్మలు, కామ సంకల్ప వర్జితాః అంటే కోరికలు సంకల్పాలు లేవో, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే జ్ఞానం అనే అగ్నిలో దగ్ధమైన కర్మలు. ఓ అర్జున, ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ కూడా జ్ఞానాగ్ని చేత భస్మవుతాయో అటువంటి వారిని జ్ఞానులు పండితులని పేర్కొంటారు. కర్తృత్వ భావన లేకుండా అంటే కర్మఫలాసక్తి, కర్మల యందు ఆ ఫలితం యందు ఆసక్తి లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మలు మనం ఏమంటాము? నిష్కామ కర్మలు అంటాము. మనం ఏమీ ఆశించడం లేదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే. కర్మల గురించిన కర్తృత్వం లేకపోవడం అంటే నేను చేస్తున్నాను ఈ పనిని అనే భావం లేకపోవడము. కర్మఫలాసక్తి లేకపోవడం అంటే ఫలితంతో నాకు సంబంధం లేదు, కర్మ చేయడమే నా ధర్మము అనే భావంతో కర్మలు చేయడము. నిష్కామ కర్మ వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. అంటే కర్మఫలాసక్తి లేకుండా కర్మలు చేస్తే చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగిన వాడికి ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం కరతలామలకమవుతుంది. చాలా ఈజీ అయిపోతుంది చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు ధ్యానం సాధన చేస్తే. ఆత్మజ్ఞానం వలన జ్ఞానం అనే అగ్ని జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లుతుంది. నిష్కామ కర్మలు చేసేవానికి ఆగామి కర్మ అంటే ప్రస్తుతపు పని వలన సంప్రాప్తించే కర్మని ఆగామి కర్మ అంటారు. ఆగామి కర్మ ఏమీ ప్రాప్తించదు. చూడండి, ఆత్మజ్ఞానం వల్ల జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లుతుంది. జ్ఞానాగ్ని ఎప్పుడైతే ప్రజ్వరిల్లిందో నిష్కామ కర్మలు చేసేవారికి ఆగామి కర్మ ఏమీ ప్రాప్తించదు. తద్వారా సంచిత కర్మకు, సంచిత కర్మ అంటే ఏంటి? ముందు ముందు అనుభవించడానికి నిల్వ ఉండే కర్మ.
ఇంకేముండదు అక్కడ అదనంగా దానిలో ఏమీ జమ చేయబడదు. అంటే ఆగామి కర్మ ఉండదు, సంచిత కర్మ ఉండదు. ఇంకా ప్రారబ్ధ కర్మ అనేది, ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మకు వచ్చే ముందు వరకు ఉన్న సంచిత కర్మల్లోంచి ఈ జన్మలో అనుభవించడానికి నిర్ణయించబడిన కర్మని ప్రారబ్ధ కర్మ అంటారు. ప్రారబ్ధ కర్మ కూడా ఉండదు. అదంతా కూడా అగ్నిలో విత్తనాలు మొలకెత్తే శక్తిని ఏ విధంగా కోల్పోతాయో ఆ విధంగా మానవుడిలో జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లినప్పుడు సమస్త కర్మలు దగ్ధమైనందువల్ల అవి దుఃఖాన్నిచ్చే శక్తిని కోల్పోతాయి. అందుకే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. వేరే జన్మకు కారణమైన కర్మలు ఏవీ మిగిలి ఉండవు. వర్తమాన కర్మలు ఏమీ లేకుండా, వేరే జన్మకు కారణమైన కర్మలు ఏమీ అంకురించకుండా ఆగామి సంచిత కర్మలన్నీ దగ్ధం చేసుకున్న వాడినే పండితుడు అని చెప్తున్నారు జ్ఞానులు, బుధులు, విజ్ఞులు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానమనే అగ్నిలో కర్మలు దగ్ధమైపోతాయి. ఈ జ్ఞానం అనేది ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం కావాలంటే ధ్యానం చేయాలి, ధ్యాన సాధన చేయాలి. ధ్యాన సాధన ద్వారే పండాలి, పండితుడు కావాలి. ఈ విధంగా మనం నిరంతరంగా ధ్యానం తపస్సు చేయగా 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 మనలో ఆత్మజ్ఞానం కలిగి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, కర్మలన్నీ తొలగిపోతాయి మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మళ్ళీ తర్వాత భాగంలో కలుసుకుందాము. Thank you.